ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పయో వచనం వరకు చదువుతాను, వినండి. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు బోధించుచు పట్టణములోను గ్రామములోను సంచారము చేయుచుండెను. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను నేను. ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యో అయ్యా, మాకు తలుపు తీయమని చెప్ప నారంభించినప్పుడు ఆయన, మీరెక్కడవారో మిమ్మను ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును. అందుకు మీరు, నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు. అప్పుడు ఆయన, మీరెక్కడవారో మిమ్మను ఎరుగునని మీతో చెప్పుచున్నాను. అక్రము చేయ చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యములో ఉండుటయు మీరు వెలుపలకు త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు. మరియు జనులు తూర్పు నుండి పడమట నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు. ఇదిగో, కడపటి వారిలో కొందరు మొదటి వారగుదురు, మొదటి వారిలో కొందరు కడపటి వారగుదురు అని చెప్పాను. దేవుని బిడ్డలారా, దీని భావం ఏంటంటే, నటనా భక్తి, దొంగ భక్తి, వేషధారణ భక్తి పరలోక రాజ్యం చేర్చదు. ఇదండి అంశం. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి అడిగాడు యేసు ప్రభుని, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా? అవును. ప్రభు దానికి చాలా క్లారిటీ ఇచ్చాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. దేవుని బిడ్డలారా, నువ్వు నేను దేవునిలో ఎదుగుతున్నప్పుడు చాలా శ్రమలు వస్తాయి. శరీరం నుండి శ్రమలు వస్తాయి, లోకము నుండి శ్రమలు వస్తాయి, సాతాను నుండి శ్రమలు వస్తాయి, బంధువుల నుండి శ్రమలు వస్తాయి, ఉద్యోగపరమైన శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో ఉద్యోగము నిమిత్తము, కులము నిమిత్తము, ఆరోగ్యము నిమిత్తము యేసు ప్రభును వదిలిపెడితే దేవుని రాజ్యం కోల్పోయినట్టే. మనము ఏది కోల్పోయినా ప్రభుని మాత్రం కలిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పరలోక రాజ్యం వారిదే. అందుకే యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఈ నటన భక్తి కలిగిన వారు, షో భక్తి కలిగిన వారు, ఈ యథార్థత లేనివారు, దేవుణ్ణి అనుభవించిన వారు, యేసుక్రీస్తుని వ్యక్తిగతంగా ఎరగని వారు, ఊరికి అటెండెంట్ క్రైస్తవులుగా, ఆచార క్రైస్తవులుగా, యాంత్రిక క్రైస్తవులుగా, ఉంటే అలాంటి వాళ్ళు రేపు ప్రభువా మరి మేము నీ నామమున ఈ లోకంలో ప్రార్థనలు చేశాము, స్వస్థతలు చేశాము, లేకపోతే మీ నామమున చాలామందికి పేదవారికి సాయం చేశాము, ఇలాంటి ఎన్నో పనులు చేశాము, మాకు పరలోక రాజ్యం లేదా అని అంటే ప్రభు అంటున్నాడు, అక్రము చేయవారులారా నేను మిమ్ములను ఎరగను, మీరు ఎక్కడి వారో మిమ్మును ఎరగను. ఎంత భయంకరమైన మాట. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వింటున్నారు కదూ. నటనా భక్తి, దొంగ భక్తి, మోస భక్తి, వేషధారణ భక్తి ఎప్పటికీ పరలోక రాజ్యం చేర్చదు. ప్రభు అన్నాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును సమస్త ప్రవర్తన విషయంలో పరిశుద్ధులై ఉండాలి. సేవకుడిగా నేనైనా, విశ్వాసిగా నువ్వైనా అది మన బాధ్యత. ఒకవేళ మనం నటిస్తూ ఉంటే, ఒకవేళ మనము వేషధారులుగా ఉంటే దేవుని రాజ్యాన్ని కోల్పోతామని ఈ లేఖన భాగములో ఉన్న సారాంశం. దేవుని కుమార్తె భయముతోను, భక్తితోను, పవిత్రతలోను, పరిశుద్ధతలోను, యథార్థతలోను కొనసాగించాలి. అయితే మీరు అడగొచ్చు, అయ్యా ఈ పోరాటములో నేను గెలవాలంటే ఏం చేయాలి? ఎడతెగని ప్రార్థన, వాక్య ధ్యానము కలిగి ఉంటే ఆత్మ నడిపింపు ద్వారా లోకాన్ని, శరీరాన్ని జయిస్తాం. నిత్యంగా నిత్యంతంగా దేవుని రాజ్యంలో ఉంటాం. అట్టి కృప ప్రభు ఇప్పుడే మీకు ఇవ్వునుగాక. Amen. God bless you all.